హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ రాజధానిపై శుభవార్త అయితే వచ్చేసింది. కేంద్రం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన 10 రోజుల్లోనే కేంద్రం శుభవార్త చెప్పింది. అమరావతికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పింది కేంద్రం. రైల్వే శాఖ ఆగ మేఘాలపై అమరావతి రైల్వే లైన్ కోసం ముందడుగు వేసింది. ఈ లైన్కి సంబంధించి భూసేకరణకు గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చేసింది. చంద్రబాబు ప్రభుత్వం రాజధాని అమరావతిపై ఫోకస్ పెట్టడంతో వెంటనే అక్కడికి కొత్త రైల్వే లైన్కు క్లియరెన్స్ ఇవ్వబోతున్నారు. గతంలో రాష్ట్రం వాటా ఇవ్వాలి, భూసేకరణ వ్యయం భరించాలని చెప్పింది రైల్వే శాఖ. ఇప్పుడు పూర్తిగా తమ నిధులతోనే ఈ లైన్ నిర్మాణానికి కేంద్రం ఓకే చెప్పేసింది. ప్రధానంగా ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య భూసేకరణకు ప్రత్యేక ప్రాజెక్టుగా గుర్తించారు. ఈ మేరకు గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసేసింది కేంద్రం. విజయవాడ, గుంటూరు రైల్వే లైన్లతో పాటు ఏపీ రాజధాని అమరావతికి కనెక్టివిటీ కోసం ఈ కొత్త రైల్వే లైన్ 2017-18లో మంజూరైంది. ప్రధానంగా ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య 56 కిలోమీటర్ల మేర డబుల్ లైన్, అలాగే అమరావతి, పెదకూరపాడు మధ్య 24 కిలోమీటర్ల సింగిల్ లైన్కు కసరత్తు చేస్తున్నారు. అంతేకాదు సత్తెనపల్లి, నరసరావుపేట మధ్య 25 కిలోమీటర్ల సింగిల్ లైన్ కూడా కలిపితే మొత్తం 106 కిలోమీటర్ల మేర కొత్త లైన్కు ఆమోదంగా తెలిపారు. అయితే ఈ 5 ఏళ్ల ఆ లైన్లకు సంబంధించి ముందడుగు పడలేదు. అంటే గత ప్రభుత్వంలో ఈ 5 ఏళ్ళు కూడా ఈ లైన్లకు సంబంధించి ముందడుగులు అయితే పడలేదు. తాజాగా ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయడంతో రైల్వే శాఖ కూడా రంగంలోకి దిగింది. ఈ ప్రాజెక్టులో భాగంగా ప్రధానంగా ఎర్రుపాలెం, అమరావతి, నంబూరు మధ్య 56 కిలోమీటర్ల డబుల్ లైన్ నిర్మాణం చేయాలని భావించారు. దానికి బదులుగా మొదట సింగిల్ లైన్ నిర్మాణానికి సిద్ధమైంది. ఈ లైన్కు గుంటూరు, పల్నాడు, కృష్ణా, ఖమ్మం జిల్లాల పరిధిలో 450 హెక్టార్ల మేర భూసేకరణ చేయబోతున్నారు. ఈ సింగిల్ లైన్ నిర్మాణానికి భూసేకరణ కోసం 2600 కోట్లు ఖర్చు అవుతుందని ప్రాథమికంగా అంచనా వేసింది రైల్వే శాఖ. ఇక అలాగే చూస్తే కొత్త రైల్వే లైను విజయవాడ, హైదరాబాద్ లైన్లో ఎర్రుపాలెం దగ్గర మొదలై అమరావతి మీదుగా గుంటూరు, విజయవాడ లైన్లోని నంబూరు దగ్గర కలుస్తుంది. అలాగే ఎర్రుపాలెం తర్వాత 9 కొత్త స్టేషన్లు నిర్మాణాలు చేయనున్నారు. పెద్దాపురం, చిన్నారావుపాలెం, గొట్టుముక్కల, పరిటాల, కొత్తపేట, వడ్డమాను, అమరావతి, తాడికొండ, కొప్పురావూర్లలో ఈ స్టేషన్లు నిర్మిస్తారు. ఈ 9 స్టేషన్లలో పెద్దాపురం, పరిటాల, అమరావతి, కొప్పురావూరు పెద్ద స్టేషన్లుగా నిర్మించాలని భావిస్తున్నారు. వీటిలో కూడా అమరావతిని ప్రధాన స్టేషన్గా ఉండనుంది. అయితే పరిటాల స్టేషన్ దగ్గర ఎక్కువ గూడ్స్ రైళ్లు నిలిచేలా ప్లాన్ చేశారు. ఈ లైన్లో భాగంగా కృష్ణానదిపై కొత్తపేట, వడ్డమాను మధ్య 3 కిలోమీటర్ల వంతెన కూడా నిర్మించనున్నారు. మొత్తానికి అమరావతి రైల్వే కనెక్టివిటీ ముందడుగు పడడంతో రైతులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు.